యదువంశం యదువును మూల పురుషునిగా కలిగిన వంశం. చంద్రవంశానికి చెందిన యయాతి మహారాజుకు ఐదుగురు కుమారులు: యదు, తుర్వసు, ద్రుహ్యు, అనువు, పురువు. యయాతి ఒక శాపం వల్ల తన యవ్వనాన్ని కోల్పోయినప్పుడు తన కుమారులను యవ్వనము ఇచ్చి వృద్ధాప్యాన్ని స్వీకరించమని అడిగాడు. యదు ఆ అభ్యర్థనను తిరస్కరించడంతో యయాతి అతన్ని శపించి రాజ్యాధికారం నుండి తొలగించాడు. యదువంశం యయాతి రాజ్యానికి వారసత్వం పొందకపోయినా కాలక్రమంలో విస్తరించి మహోన్నతమైన రాజులను, వీరులను, దివ్య అవతారాలను ప్రసవించింది. యదువంశపు ప్రముఖులు: యదు వంశస్థాపకుడు. సహస్రజిత్, క్రోష్టు యదు కుమారులు. క్రోష్టు వంశం ద్వారా శ్రీకృష్ణుడు జన్మించాడు. యదు వంశవృక్షం. యయాతి చంద్రవంశపు మహారాజు, దేవయాని మరియు శర్మిష్ఠల భర్త. యదు యయాతి దేవయాని కుమారుడు, యదువంశ స్థాపకుడు. సహస్రజిత్, క్రోష్టు యదు కుమారులు. క్రోష్టు వంశం ద్వారా శ్రీకృష్ణుడు జన్మించాడు. రుజీనివాన్ క్రోష్టు కుమారుడు. స్వాహితి రుజీనివాన్ కుమారుడు. ఉషానాస్ స్వాయితి కుమారుడు. చిత్రరథుడు ఉషానాస్ కుమారుడు. శశబిందు చిత్రరథుడి కుమారుడు, మహాతపస్వి చక్రవర్తి. ప్రతార్ధునుడు శశబిందు కుమారుడు. సమారథుడు ప్రతార్ధునుడి కుమారుడు. మారీషుడు సమారథుడి కుమారుడు. శతజిత్ మారీషుడి కుమారుడు. హేమ శతజిత్ కుమారుడు. సాత్మీల హేమ కుమారుడు. భోజుడు సాత్మీల కుమారుడు, భోజవంశానికి మూలుడు. హృదికుడు భోజుడు కుమారుడు. వసుదేవుడు హృదికుడి కుమారుడు, శ్రీకృష్ణుని తండ్రి. శ్రీకృష్ణుడు వసుదేవుడు దేవకి కుమారుడు. విష్ణువు ఎనిమిదో అవతారం. యదువంశం చాలా పెద్దది. ఇందులో భోజులు, అంధకులు, కృష్ణులు, సాత్వతులు అనే ఉపవంశాలు ఉన్నాయి. శ్రీకృష్ణుడు వృష్టి వంశంలో పుట్టాడు. కానీ అది యదువంశానికి ఉపశాఖ. మహాభారతంలోని మూసల పర్వం ప్రకారం ద్వారకా నాశనం తర్వాత యదువంశం అంతరించింది.